Hi friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ సాయంత్రం వరకు లేదా రేపు మార్నింగ్ వరకు అయితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ నుండి స్థానిక సంస్థల నోటిఫికేషన్ అయితే రాబోతుంది. మనకు తెలంగాణ రాష్ట్రంలో 12,000 పైచిలుకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దానిలో 1,80,000 పైచిలుకు వార్డు మెంబర్లు ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన రిజర్వేషన్స్ అన్నీ కూడా మనకు 2 రోజుల క్రితమే ఖరారైపోయింది. ఆదివారం సాయంత్రానికల్లా అందరికీ తెలిసిపోయింది. ఏ ఏ మండలాలల్లా, ఏ గ్రామాలల్లా సర్పంచులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్ స్థానాలు ఇలా వచ్చిన రిజర్వేషన్ మొత్తం తెలిసిపోయింది. అయితే మన వీడియోలో ఉన్న ముఖ్యమైన సారాంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ గ్రామ పంచాయతీల నోటిఫికేషన్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అది ఇంత మీ అందరికీ తెలుసు. మనకు గ్రామ పంచాయతీ వ్యవస్థ సిస్టమ్ తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ అయినప్పటి నుండి, అంటే ఆ వ్యవస్థ వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులు కావాలన్నా, వార్డ్ మెంబర్లు కావాలన్నా, అందులో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయాలలో యువత ప్రాధాన్యత 0.01% ఉంది. కనీసం 1%, 2% కూడా లేదు. ఎక్కువ కూడా సర్పంచులు, వార్డ్ మెంబర్లు చేసే వాళ్ళ ఏజ్ 55. ఒక వార్డ్ మెంబర్గా ఆయన పోటీ చేసేది ఆయన ఏజ్ ఒక 55 వయసు సంవత్సరాలు ఉన్న వాళ్ళే వార్డ్ మెంబర్గా పోటీ చేస్తున్నారు. ఇక సర్పంచ్ సీటు కోసం ఆరాటపడే వాళ్ళ ఏజ్ వచ్చేసి గ్రామాలల్లో చాలామంది నేను గమనించిన ఒక 55, 58, 60 ఈ సంవత్సరాల ఏజ్ గ్రూప్ పీపుల్సే ఎక్కువగా ఈ సర్పంచ్ పదవులకు పోటీ చేస్తున్నారు. ఆ సర్పంచ్ పదవులకు ఎన్నికలలో వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు. మరి యువత ప్రాధాన్యత ఏమవుతుంది? అసలు యువత ఎందుకు ఎలక్షన్స్లో పార్టిసిపేట్ రేషియో అనేది తగ్గుతుంది అనే దాని మీద నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో యువత రాజకీయాలు చేయాలా? యువత రాజకీయం చేయడానికి ఇక్కడ చాలా స్పేస్ ఉన్నది, ఇక్కడ చాలా స్థలం ఉన్నది. ఈ స్థలాన్ని మీరు ఉపయోగించుకోండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అనేది ఒక భయం పుట్టుకున్నది. ఎందుకంటే ప్రభుత్వము ఏదైతే నిరుద్యోగులకు ఇస్తానన్న మేనిఫెస్టోలోని 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలే, నిరుద్యోగులకు ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఇవ్వలే, అదేవిధంగా పీజీ వరకు చదివిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానన్నారు, అవి ఇయ్యలే. అదేవిధంగా ఇంటికో ఉద్యోగం అన్నారు బీఆర్ఎస్, అప్పుడు వాళ్ళు చేతులు దులిపేస్తే వాళ్ళు ఫామ్ హౌస్లకే పరిమితమైనారు. ఇప్పుడు వీళ్ళు అందని ద్రాక్ష లాంటి హామీలు ఇచ్చినారు. వితంతులకు, వృద్ధులకు, గీత కార్మికులకు, వితంతులకు, వృద్ధులకు, గీత కార్మికులకు, ఈ ఓల్డ్ ఏజ్ గ్రూపుల వాళ్ళందరికీ కూడా, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి తన మేనిఫెస్టోలో, ఇవ్వలే. ఇలాంటి అందకరాని హామీలు ఇచ్చి నెరవేర్చడానికి కూడా వీలు కానటువంటి హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు ఈరోజు రేవంత్ రెడ్డి. మరి ఇలాంటి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకే ఎక్కువ లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళు ఒక స్టేట్మెంట్లు ఇస్తారు. ఏమని అంటున్నారంటే, ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైనా గ్రామాలలో సర్పంచ్ అనేది ఏకగ్రీవం అయిపోతే, అంటే మీరు ఆ గ్రామంలో ఉన్న ఓటర్స్ అందరూ కలిసి ఒక పలాని వ్యక్తిని మేము నిల్చోబెడుతున్నాం, అతన్ని మేము ఏకగ్రీవంగా ఊరు మొత్తం ఓటర్స్ ఏకమై మేము ఎలక్షన్స్కు పోకుండా ఇతన్ని ఏకగ్రీవంగా మేము ఎన్నుకుంటున్నామంటే 25 లక్షల రూపాయలు, 25 లక్షల రూపాయల గ్రామ పంచాయతీకి ఫండ్ ఇస్తాము అంటున్నారు. 25 లక్షల రూపాయల గ్రామ పంచాయతీకి ఫండ్ ఎందుకు ఇవ్వాలి? మనకు ఎలక్షన్ సిస్టమ్ ఒకటి ఉన్నది కదా. మనకు రాజ్యాంగం ఏం చెప్పింది? ప్రజాస్వామ్యమైన పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలి. ఇప్పుడు ఒకరిని మొత్తం ఒక ఊరు మొత్తం ప్రజలంతా ఏకమైపోయి వీడిని పెట్టుకుంటాం అని అంటే అది డెమోక్రటిక్ కిందికి రాదు కదా, ప్రజాస్వామ్యం కిందికి రాదు కదా. అది ఏకస్వామ్య లక్షణాలకు పోతుంది, అంటే ఒక వ్యక్తి ఆకర్షణ రాజకీయాలకు పోతుంది. సో నేను ఏమంటానంటే, ఒక 25 లక్షలకు అట్రాక్ట్ అయిపోయి ఇలాంటి ఏకగ్రీవ తీర్మానాలు చేసుకోకండి. దయచేసి చెప్తున్నా, ఒక గ్రామ పంచాయతీకి ఒక నెలకే 10 లక్షల రూపాయలు వస్తాయి సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఫండ్. ఒక ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి, రాష్ట్ర గవర్నమెంట్ ఫండింగ్ ఇస్తలేదు. కేవలం సెంట్రల్ నరేంద్ర మోడీ ఒక 10 లక్షల రూపాయలు ఇస్తున్నాడు ఒక మేజర్ గ్రామ పంచాయతీకి. మరి ఒక 10 లక్షలు ఒక నెల అంటే మనకు సంవత్సరానికి 12 నెలలు అంటే కోటి 20 లక్షల రూపాయలు వస్తున్నాయి. కోటి 20 లక్షల రూపాయల ఫండుల యునానమస్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల రూపాయలు ఆ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్కి ఇస్తానంటే అందులో ఒక ఇసమంతెత్తు కూడా కాదు. సో అందుకని నేను ఏం చెప్తున్నానంటే, యువత మీరు రాజకీయాలకు రండి. ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో యువత ప్రాధాన్యత పెరగాలి. యువత ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. ఎప్పుడు ఈ వృద్ధ రాజకీయాలు, ఈ 50-60 సంవత్సరాల ఓల్డ్ ఏజ్ వాళ్ళు, జనరల్ స్థానాలు వస్తేనేమో ఈ ఏజ్ పురుషులు పోటీ చేస్తారు. ఒకవేళ ఎస్సీ రిజర్వేషన్, ఎస్టీ రిజర్వేషన్లల్లో SC women, ST women, BC women, general women వస్తే వాళ్ళ భర్తలు రాజకీయాలు చేస్తారు. మహిళల పేరు చూస్తే పేరుకే వాళ్ళు సర్పంచులు, పేరుకే వాళ్ళు జెడ్పీటీసీలు, పేరుకే వాళ్ళు ఎంపీటీసీలు, పేరుకే వాళ్ళు వార్డ్ మెంబర్లు. కానీ మొత్తం వెనకాల రాజకీయంగా నడపకొచ్చేదంతా వాళ్ళ భర్తలే ఉంటారు. అంటే నేనేమంటా అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో 50% మహిళలకు నిర్దేశించినారు కోట. ఇప్పుడు ఆ కోట ప్రకారం ఇప్పుడు ప్రతి మండలాలలో మహిళలకు ఎక్కువ స్థానాలు కేటాయించబడ్డాయి. కాబట్టి మహిళలలో కూడా యూత్ బయటికి రావాలి. చదువుకున్న అమ్మాయిలు, పీజీ వరకు చదువుకున్న అమ్మాయిలు, డిగ్రీ వరకు చదువుకున్న అమ్మాయిలు, వాళ్ళు కూడా రాజకీయ భాగస్వామ్యం కావాలి. ఇప్పుడు ఇటు పీజీ వరకు చదివి, డిగ్రీ వరకు చదివి నా వాళ్ళు యువకులందరూ కూడా మీరు రాజకీయ భాగస్వామ్యం కండి. ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్లల్లో సర్పంచ్ పోటీ చేయాలంటే ఏమున్నదయ్యా? సర్పంచ్ పోటీ చేయాలి ఏమైనా పెద్ద ఏజ్ అవసరమే లేదు. నువ్వు సర్పంచ్గా పోటీ చేయాలంటే 21 సంవత్సరాలు సరిపోతాయి నీకు. ఒక వార్డ్ మెంబర్గా చేయాలంటే నీకు సరిపోతాయి ఒక 18 సంవత్సరాలు. నీకు ఓటు హక్కు వస్తే చాలు.
రండి, మీరు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయండి. నిజం చెప్తున్నా, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే శక్తి మీ చేతుల్లో ఉన్నది. మళ్ళొకసారి ఊరును ముంచేటోడు, ఊరు అభివృద్ధికి అడ్డుగాలేసేటోడు, ఊరు అభివృద్ధి అంటే వానికి నచ్చదురా, వాడు చీడ పురుగు ఊర్లో అనేటోడిని తీసుకొచ్చుకొని మీ సర్పంచ్ సీట్ ఎక్కితే వాడు మీ తలల మీద కూర్చొని మీ జుట్టు బట్ట ఆడిస్తాడు. కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలల్లో హౌస్ పర్మిషన్ తీసుకోవాలంటే, అంటే హౌస్ పర్మిషన్ తీసుకుంటేనే మనకి ఇంటి నెంబర్ వస్తుంది. హౌస్ పర్మిషన్ తీసుకుని ఇంటి నెంబర్ వస్తుంది. ఈ హౌస్ పర్మిషన్కు 30,000 రూపాయలు వసూలు చేస్తున్నారు సర్పంచులు. పోయినసారి అంతా ఇదే దందా జరిగింది. మరి 30,000 రూపాయలు హౌస్ ట్యాక్స్ తీసుకున్నాడు, ప్రభుత్వానికి ఎంత రుసుము కడతాండు, వాని జేబులోకి ఎంత పోతుంది ఒక సర్పంచ్ ఉన్నోడు? మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోలు నేను ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు మిమ్మల్ని నేను మోటివేషన్ చేస్తూనే ఉంటా. ఎందుకంటే యువత ఎప్పుడు రాజకీయాలకు వచ్చి ప్రశ్నిస్తుందో వాళ్ళకు భయం, భయం, వెన్నులో భయం పుడుతుంది పాలకులకు. పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, అంటే మినిస్టర్ స్థాయిలో, ముఖ్యమంత్రి స్థాయిలో, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వాళ్ళను ఈ కింది క్యాడరే గజ్జున వణికించి పనులు చేపించుకోవచ్చు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఈ 12,777 గ్రామ పంచాయతీలల్లో ఏ ఊరుకు పో, ఏ తండాకు పో, ఖచ్చితంగా ఎక్కడ చూడు మట్టి రోడ్లు, ఇసుక రోడ్లు, మన నెర్రవారిన రోడ్లే కనిపిస్తాయి, సీసీ రోడ్లు కనిపించవు. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తాయి. ఈ నిధులను ఉపాధి హామీ కింద కొన్ని కొన్ని ఏరియాలలో చూపిస్తారు వర్క్, కొన్ని ఏరియాలలో దానికి సంబంధించిన సడక్ రోడ్లు పోస్తారు. అక్కడ ఫండింగ్ పెట్టి చాలామంది మేజర్ గ్రామ పంచాయతీలలో వర్క్ చేపించుకుంటున్నారు. చిన్న చిన్న గ్రామ పంచాయతీల వర్క్ చేపించుకోవాలంటే ఎమ్మెల్యే కొంతమందికి ఇస్తాడు, కొంతమందికి ఇవ్వడు. కాబట్టి నేనేమంటానంటే చదువుకున్నోడు వస్తే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది. వానికి కేంద్ర పథకాలు ఏంది, రాష్ట్ర పథకాలు ఏంది, రాష్ట్రం ఏం పథకాలు ఇస్తుంది, కేంద్రం ఏం పథకాలు ఇస్తుంది, మన గ్రామంలోకి ఆ ఫండింగ్ పట్టుకొచ్చి ఏ వాటి మీద, ఏ వీటి మీద మనం పెట్టుకోవాలి, మనకు పెట్టుకుంటే మన గ్రామం డెవలప్ అవుతుంది అనేది చదువుకున్నోనికే తెలుస్తుంది. ఏం చదువుకుని ఏలిముద్ర కానీ పట్టుకొచ్చి సర్పంచ్ సీట్లో కూర్చోబెడితే వాడికి ఏం తెలుస్తుంది? వాడు జిందాబాద్ అని వాడు సర్పంచ్ అయిన తర్వాత ఎమ్మెల్యేలకే జిందాబాద్ కొడతాడు, వాళ్ళ చుట్టూ తిరుగుతాడు, వాళ్ళ మోచేయి కింద నీళ్ళు తాగుతాడు. ఏం చదువుకున్న వాళ్ళు అమ్మాయిలు, ఏం చదువుకున్న అమ్మాయిలు 40-50 సంవత్సరాలు ఏజ్ ఉన్న స్త్రీలు ఉంటారు. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ భర్తలు అందరూ రాజకీయంగా బాగా పెద్ద మనిషి పేరు తెచ్చుకున్న వాళ్ళ భార్యలను పెడతారు రిజర్వ్డ్ స్థానాలలో, SC reserved, ST reserved, BC women, ఇట్లాంటి ఉమెన్ రిజర్వ్డ్ స్థానాలల్లో వాళ్ళని పెట్టడం వల్ల వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళ భర్తలు ఆడిస్తేనే వాళ్ళు ఆడతారు. ఈ రాజకీయంగా ప్రతిదీ కూడా వాళ్ళు ఆ విధంగానే చేస్తారు. వాళ్ళ భర్తలు ఏది చెప్తే దాని మీద సంతకాలు పెడతారు, చదివితే లేకపోతే ఏలి ముద్రలు. అందుకే చదువుకున్న మహిళలు యువత, అమ్మాయిలు అందరు రాజకీయాలకు వస్తే ఇంత చక్కగా ఉంటాయి పాలిటిక్స్, యంగ్ పాలిటిక్స్ చెప్పడానికి. మీ గ్రామం అభివృద్ధి జరగాలంటే నీ భాగస్వామ్యం అవసరం. మీరు బయటికి రండి యువత. దేశ రాజకీయాల్లో యువత ప్రాధాన్యత చాలా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో 45% యంగ్ జనరేషన్ ఉన్నది. 45% యంగ్ జనరేషన్ ఉన్నది. యంగ్ జనరేషన్స్ అంటే 45 సంవత్సరాలు వచ్చేంత వరకు నువ్వు యంగే, 50 పడితే మిడిల్ ఏజ్. నీకు 21 సంవత్సరాల నుండి ఈ 45 సంవత్సరాలు, 46, 47 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరూ కూడా పాలిటిక్స్ చేయండి. ఎక్కువగా 38, 35, 39 ఈ ఏజ్ గ్రూప్ పిల్లలు అందరూ కూడా రాజకీయాలకు రావాలి. ఇక 21కి వెళ్ళి 29 వరకు అంత కాంపిటేటివ్ ఫీల్డ్లలో, ఉద్యోగాలు సాధించే ఫీల్డ్లలో, స్టడీలో ఉంటారు. వాళ్ళు కాదు నేను డిస్టర్బ్ చేసేది. ఎవరైతే 35 దాటి 45 మధ్యలో ఉంటారో మీరందరూ రాజకీయానికి రండి. లోకల్ బాడీ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయండి. మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఈ పాలకుల మెడలు వంచి నిధులు తీసుకొచ్చి మీ ఊర్లో గుమ్మరించి రోడ్లు శుభ్రం చేపియండి, రోడ్లు పోపించుకోండి, వాటర్ త్రాగునీటి సౌకర్యం కల్పించండి, టాంకులు కట్టండి. మిషన్ భగీరథ అని వచ్చింది, 5 రోజులకు 6 రోజులకు ఒకసారి మన గొంతు తడపని పరిస్థితి నల్లల దార ఉన్నది. సో కాబట్టి గ్రామ పంచాయతీ అంటేనే పారిశుద్ధ్యం, గ్రామ పంచాయతీ అంటే పారిశుద్ధ్యం, నీట్గా రోడ్లు ఉండాలి, పారిశుద్ధత ఉండాలి, అదేవిధంగా క్లీన్ అండ్ గ్రీన్గా కనిపించాలి ఊరు. ఊరు కూడా అన్నిటిలో, అన్ని విషయాలలో మనకు 18 అంశాలు గ్రామ పంచాయతీ చట్టం గ్రామాలకు ఇచ్చింది. కానీ అందులో 4-5 విషయాలే ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయి. హెల్త్ గ్రామ పంచాయతీ కిందికి వస్తుంది, ఎడ్యుకేషన్ గ్రామ పంచాయతీ కిందికి వస్తుంది, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా దీని కిందికి వస్తుంది. గ్రామాలల్లో అంటే సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలు కూడా దీని కిందికి వస్తాయి. ఇరిగేషన్ చిన్న నీటి పారుదల కూడా దీని కిందికి వస్తుంది. బావుల ద్వారా నీరు సరఫరా, సేద్యం ఇవన్నీ కూడా. కానీ ప్రభుత్వాలు పట్టించుకుంటలేదు. ఎవడు ప్రశ్నించకపోవడం, ఎవడు మాట్లాడకపోవడం వల్ల ప్రభుత్వాలు ఆడిందే ఆట, పాడిందే పాట. ఎవడో ఒకడు నూటికొకడు ప్రశ్నిస్తే వాడు ఊరికే శత్రువు లెక్క కనిపిస్తాడు. ఎందుకంటే ప్రతి ఊర్లో సాయంత్రం అయితే చాలు, సాయంత్రం అయితే చాలు స్థానిక సంస్థల ఎలక్షన్స్ గురించే మాట్లాడుతున్నారు. ప్రతిరోజు వ్యూహాలు, ప్రతి వ్యూహాలు, ఎత్తులకు పై ఎత్తులు, ఇవే రాజకీయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గ్రామం మీద, మీ మీ గ్రామాల మీద పడి దోసుకోవడానికి బయలుదేరుతున్నారు దొంగల మూట అని చెప్తున్నా నేను. ఈ దొంగల మూటను మీరు ఆపాలే. నీ గ్రామం మీద పడి వీళ్ళు దోసుకోకుండా నువ్వు ఆపాలంటే యువత మీరు రాజకీయాలకు రండి. మీరు చదువుకున్నారు, ఒక్కొక్కరు పీజీలు చేసిండ్రు, డబుల్ పీజీలు చేసిండ్రు, ఎంఏ, ఎంఎస్సి, అదేవిధంగా ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్లు, ఎంటెక్లు, ఎన్ని టెక్కులు చదివినా కూడా మళ్ళీ మీరు రాజకీయాలకు రాకపోతే ఏం అక్షరం ముక్క రానోడు రేపు నీ తల మీద కూర్చొని నిన్ను ఆటాడిస్తాడు. ఇది నేను చెప్పేది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో ప్రతిరోజు ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు ప్రతిరోజు నేను వీడియో చేస్తూనే ఉంటా. నా వీడియోని మీరు ఆదరించండి. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ప్రతిరోజు. దయచేసి చెప్తున్నా, స్థానిక సంస్థల ఎలక్షన్స్ అంటే మన ఊరు ఎలక్షన్స్, మన ఎలక్షన్స్, మన గ్రామాన్ని అభివృద్ధి పరుచుకునే ఎలక్షన్స్, మన గ్రామాన్ని ప్రగతి పదంలో నడిపించే ఎన్నికలు ఇవి, మన గ్రామానికి దిశానిర్దేశం చేసే ఎన్నికలు ఇవి. నీ ఊరు ఎలక్షన్స్లో, నీ ఊరు ఎన్నికలో నువ్వే కింగ్ మేకర్ అయ్యే ఛాన్స్ నీ ముందుకు రాబోతుంది. రాజువు నువ్వే, మంత్రివి నువ్వే. మళ్ళీ చెప్తున్నా, రాజువు నువ్వే, మంత్రివి నువ్వే, దొరవు నువ్వే, దొంగవు నువ్వే. దొరగై పరిపాలించడానికి ముందుకుంటావా, దొంగవై దొంగచాటున ఉంటావా అనేది నిర్ధారించుకో. నీ గ్రామ ప్రజలు నీకు జిందాబాదులు జేజేలు కొట్టాలని చూస్తున్నావా, లేకపోతే నీ గ్రామానిలో జనిగల్లాగా పట్టి పీడిస్తున్న వాళ్ళకి వర్తాసు పలుకుతూ వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ళ వెనుక తిరగాలని చూస్తున్నావా? ఉంటే ఆ గట్టునుంటావా, లేకపోతే ఈ గట్టునుంటావా? నువ్వే, నిన్నే, నీకే చెప్పేది, నిర్ణయించుకో యువత. యువత రాజకీయం చేయనన్ని రోజులు గోడకు బూజు ఎట్లా అత్తుకొని ఉంటుందో ఊర్లో కూడా, నీ ఊర్లో కూడా బూజు అత్తుకొని ఉంటుంది. ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంటుంది. నీ ఊరును చూస్తే నీకే చిరాకేస్తుంది. అంత కంపరంగా తయారైపోయినాయి ఊర్లల్లో. ఒక్కసారి సర్పంచ్ అయినోడు ఏం చేస్తాడయ్యా? వాడి జీతం నెలకు 5,000 సర్పంచ్ జీతం. మరి 5,000 నెల జీతంలో వాడు బతుకుతాడా? వాడి పోషణ వెళ్తుందా? అన్ని సౌకర్యాలు అవుతాయా? లేదు. నీ గ్రామ పంచాయతీకి వచ్చే సెంట్రల్ గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ పథకాలల్లా, స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే పథకాలల్లా నిధులు ఉంటాయి. ఆ నిధులను అక్రమార్గాల ద్వారా ఉంటాడు కదా, గవర్నమెంట్కి వెళ్ళి ఒకడు నియమించబడ్డోడు ఒకడు ఉంటాడు కదా, వానితో తొత్తులైపోయి పిసుకుడే పిసుకుడిగా రాల్చుడే రాల్చుడు దొంగచాటున జేబులు నింపుకోవడానికి. 10 నెలలు అవుతుంది గ్రామ పంచాయతీకి నిధులు రాక, 10 నెలలు. ఈ 10 నెలలు అంత స్పెషల్ ఆఫీసర్స్ పాలన అయిపోయింది.
కేంద్ర ప్రభుత్వం నుండి 3000 కోట్ల రూపాయలు రావాలి మన రేవంత్ రెడ్డి సర్కార్కి, తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీలకు. మరి 3000 రూపాయలు ఎందుకు ఆగినాయి, ఎందుకు స్ట్రక్ అయినాయి? రేవంత్ రెడ్డి 2023 నవంబర్ల ముఖ్యమంత్రిగా అయినప్పటి నుండి స్టిల్ now ఇప్పటి వరకు 2025 నవంబర్ వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరపలే. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ని హోల్డ్ చేయడం వలన సెంట్రల్ గవర్నమెంట్ భారతదేశంలో ఉన్న 32 రాష్ట్రాలకి 73వ రాజ్యాంగ సవరణ చట్టం, గ్రామ పంచాయతీ చట్టం ద్వారా ప్రతి పౌరుడికి గ్రామ జనాభా దమాషా ప్రకారంగా డబ్బులు పంపుతుంది. మేజర్ గ్రామ పంచాయతీలకు కేంద్రం ప్రతి నెల 10 లక్షలు ఇస్తుంది. 10 లక్షలల్లా కొన్ని డబ్బులు వాటర్ సప్లై మీద, కొన్ని డబ్బులు పారిశుద్ధ్యం మీద, కొన్ని డబ్బులు ఇంటర్నల్గా వర్క్స్ పైన, ఎక్స్టర్నల్గా వర్క్స్ పైన, ఇంటర్నల్గా ఖర్చుల పైన చేస్తారు. కొన్ని జీతభత్యాల కింద వాడతారు. మరి నీకు 30 లక్షల, నీకు నెలకు 10 లక్షల లెక్క చూపిస్తుందా గ్రామ పంచాయతీలలో? మనకు 2018 గ్రామ పంచాయతీ చట్టం ప్రకారం మనకు గ్రామ పంచాయతీలో గ్రామ సభలు సంవత్సరానికి 6 సార్లు జరిగేవి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంవత్సరానికి ఎన్నిసార్లు జరిగేవి? రెండే సార్లు జరిగేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ చట్టంలో 2018 ఆంధ్రప్రదేశ్ గ్రామ పంచాయతీ నూతన చట్టం ప్రకారం 6 సార్లు సంవత్సరానికి గ్రామ పంచాయతీ గ్రామ సభ నిర్వహించాలి. జరుగుతాయా? మీరు వేయండ్లా ఎప్పుడైనా? మీరు అట్లా గ్రామ పంచాయతీ గ్రామ సభలలో కూర్చున్నారా? గ్రామ సభ తీర్మానాలను మీరు విన్నారా? ఆ తీర్మానాలు ఏ విషయాలపై తీర్మానాలు చేసారో మీరు ఎప్పుడైనా విన్నారా? అవన్నీ వినాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ ఊరు మీద నీకు పూర్తి అవగాహన ఉండాలి. అవగాహనతో పాటు నువ్వు రాజకీయాలోకి రావాలి. నువ్వు రాజకీయాలకు వచ్చి నువ్వే సర్పంచ్వి, నువ్వే వార్డ్ మెంబరు, నువ్వే ఉప సర్పంచ్వి అయితే నీ ఊరు యొక్క దిశ దశ మారిపోతుంది. నీ ఊరు అభివృద్ధి నీ కళ్ళ ముందట కనబడుతుంది. మళ్ళా చెప్తున్నా, యువత రాజకీయాల్లోకి రండి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయండి. యువతలో young and dare and dash డైనమిక్గా ఉన్న అబ్బాయిలు, అదేవిధంగా డిగ్రీ పీజీలు చేసిన యువతులు కూడా పార్టిసిపేట్ చేయండి. అంబేద్కర్ గారు మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే రాజకీయ హక్కు. కొన్ని దేశాలలో రాజకీయ హక్కులు లేక కూడా బాధపడుతున్న దేశాలు ఉన్నాయి. అక్కడ రాజరికమే రాజకీయాలు చేస్తుంది. అక్కడ రాజుల వంశ పారపర్యంగానే చేస్తారు. ఉదాహరణ చూసినట్టయితే భూటాన్.
కానీ మనకిక్కడ ప్రతి సాధారణమైన పౌరుడు కూడా, పూరి గుడిసెలో బ్రతికే పౌరుడు కూడా, పూడి గుడిసెల్లో పుట్టిన పౌరుడు కూడా, పశువుల పాకలో పనిచేసే పాలేరైన రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, కేంద్ర మినిస్టర్స్ కావచ్చు, తలుచుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి కావచ్చు. అంతటి హక్కు, రాజకీయ హక్కు కల్పించింది. Because none other than ఎవరు వాళ్ళు? మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన అంత గొప్పగా మేధాశక్తితో ముందే ఆలోచించిండు. మిమ్మలను నేను పాలితులుగా చేయను, పాలకులుగా నియమిస్తా, పాలించండి రా నాయనా అని చెప్పేసి రాజకీయ హక్కులు పెడితే, మనం ఏమున్న వాట్సాప్ చాటింగ్లు, Instagram reels, YouTube reels, AI వీడియోలు, ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్, పిచ్చి పిచ్చి అలవాట్ల మీద నీ యవ్వనాన్నంతా క్రొవ్వొత్తిలా కరవ తీసుకొని, రాజకీయాలు ఏం జరుగుతున్నాయి, దేశం ఏం చేస్తారు, ఏం జరుగుతుంది దేశంలో, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, నీ గ్రామంలో ఏం జరుగుతుంది పట్టించుకోకుండా నీ భౌతికాన్ని మొత్తం నీరుగార్చుకొని ఉండేదానికంటే రాజకీయ హక్కుతోని పాలించే శక్తిని నీలో పుంజించుకో. నువ్వు ఒక పరిపాలకుడిగా నీ గ్రామంలో నువ్వే సర్పంచ్వి, నువ్వే అడ్మినిస్ట్రేషన్ చేసే అధికారి అవుతావు. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నా, వీడియో నచ్చితే మళ్ళీ మళ్ళీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. మళ్ళీ ఒక వీడియో ద్వారా మీ ముందుకి అతి త్వరలో షార్ట్లో రాబోతున్నాను. Thank you.